హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పద్మజ. ఇదేంటి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఆకులు బట్టి పోల్చేసే ఉంటారు ఈ పాటికి. చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను అసలైంది ఏంటో. ఇదండి దీని తాలూకా ఆకులండి ఇవి. చూసారా ఎంత కాలీఫ్లవర్? ఇది చూసారా? ఇది విత్తనాలండి వాటి తాలూకా. మీరు ఎప్పుడు చూసారో లేదో చూడండి విత్తనాలు, ఆ ఫ్లవర్ విత్తనాలు. ఇది కోసేసాం. ఇదొకటి. ఇక్కడ చూసారా ఎంత పెద్దదో? ఇది చూడండి, కనిపించిందా మీకు? చూడండి ఎంత పెద్దదుందో చూసారా? చాలా పెద్దది వచ్చింది చూసారా? దాని ఆకులు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. అంత పెద్ద పువ్వు అది. బాగున్నాయా విత్తనాలు? మరొకసారి చూసేయండి కాలీఫ్లవర్ విత్తనాలు. మీరు అసలు చూసారో లేదో ఒకసారైనా. ఇవ్వండి వాటి తాలూకా విత్తనాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఓకే, బాయ్ అండి.